ఫారూక్ నగర్ మండల పరిధిలోని కంసాన్పల్లి గ్రామంలో దర్గా వద్ద రెండు రోజుల పాటు గంధోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహమ్మద్ సలీం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ గంధోత్సవ కార్యక్రమానికి ఆదివారం స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరై దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కంసాన్పల్లి గ్రామంలో ఐకమత్యానికి ప్రతీకగా నిలిచేందుకు నిలిచే విధంగా గంధోత్సవ వేడుకలు నిర్వహించడం అభినందనీయమని ఆయన కొనియాడారు. అల్లా దయ షాద్నగర్ ప్రజలందరిపై ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ ఉత్సవంలో ముఖ్య ఘట్టమైన గంధ సమర్పణ కార్యక్రమానికి స్థానిక మైనార్టీ సోదరులు, స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మత సామరస్యాన్ని చాటుతూ జరిగిన ఈ వేడుకల్లో భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేసి మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఉత్సవానికి హాజరైన భక్తులకు దర్గా కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మైనార్టీ సోదరులు, గ్రామస్తులు, వివిధ పార్టీల నేతలు తదితరులు పాల్గొన్నారు.
Second. Okay sir.
ఓకేనా?
Okay sir.
Okay.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Sir, one second ఇటు చూడండి
ये एक सेकंड देख लो
sir.
और एक साल दो, इधर लो, जल्दी लो।
Sir, one second ఇటు.
రెడీ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जैसा कि आप जानते हैं, हर साल की तरह इस साल भी हमारे कामसामपल्ली में जो हज़रत महबूब सुबहानी गौसे आज़म दस्तगीर रज़ी अल्लाह तआला अन्हु का छिल्ले मुबारक है, हमारे आली जनाब सलीम साहब की जानिब से यहाँ पर हर साल ग्यारहवीं शरीफ का बहुत ही बड़े पैमाने पर एहतमाम किया जाता है। यहाँ पर जो छिल्ला है, जिनकी बारगाह इराक़ में है हज़रत गौसे आज़म दस्तगीर रज़ी अल्लाह तआला अन्हु की, अब इराक़ तो जा नहीं सकते, जिसकी वजह से यहाँ पर ही क्या है झंडा वगैरह संदल जो भी है पेश करके यहाँ से ईसाले सवाब पहुँचाते हैं। इसकी वजह से काफ़ी तादाद में यहाँ पर लोग तशरीफ़ लाते हैं, हिंदू, मुस्लिम, सिख, ईसाई सारे लोग आते हैं। मैं तमाम मीडिया का और यहाँ पर जितने भी लोग आए हैं उन तमाम का शुक्रिया अदा करता हूँ। और हमारे बिलखुसूस एम एल ए साहब वीरलपल्ली शंकर अन्ना का भी मैं बेहद तहे दिल से शुक्रिया अदा करता हूँ। और जो हमारे लीडर आए थे माइनॉरिटी बाबर साहब वगैरह, उनका भी शुक्रिया अदा करता हूँ। और हमारे बिलखुसूस सलीम साहब जो कि बिल्डिंग कंस्ट्रक्शन बिल्डर है।
ఘనంగా జరిగింది. నిరంతరం గ్రామం అభివృద్ధి జరిగినట్టు దర్గా కూడా ప్రతి ఏటా పెద్ద ఎత్తున జరిగేటట్టు అల్లా ఆశీస్సులు ఉండాలని, గ్రామస్తులందరూ కలిసికట్టుగా రావాలని చెప్పేసి ఈ పండుగ అందరూ బడుగు బలహీన వర్గాలు అందరూ దర్గాకు అందరూ వీడికి విచ్చేసి ఘనంగా రాత్రి ఓ ఉత్సాహము కలిసిమెలిసి, అంటే హిందూ ముస్లిం అని ఏకభావంతో ఏకతాటిగా కదిలి అందరూ ఇట్లాంటి ఉత్సవం ఎప్పుడు జరగలేదు గ్రామంలో. ఈసారి ఇంకా పెద్ద ఎత్తున జరిగింది, గతం కన్నా ఈసారి పెద్ద ఎత్తున జరిగింది. గతం ఇక మరి కొన్ని రోజుల తర్వాత మళ్ళా సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జరగాలని చెప్పేసి ఈ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, అట్లనే సలీమనకు మంచి జరగాలని చెప్పేసి ఈ దర్గా వల్ల ఇక్కడ కొంత బాగలేకుండే నే ఆయన తోచినట్టు తోచినట్టు నిరంతరం దర్గాకు ఏదో ఒకటి రూపకంగా చేస్తూ, మసీద్ కానీ ఏదో రూపకంగా చేస్తూ, అక్కడ ఈద్గా కానీ ఏదో ఒక రూపకంగా.
చాలా సంతోషం. కాంసల్పల్లి గ్రామంలో మహబూబ్ సాబ్ సుబానీ సాబ్ ఉర్సు సందర్భంగా లేకుంటే గ్యార్మీ వేడుకల సందర్భంగా కాంసన్పల్లి గ్రామ పెద్దలందరూ, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ వీళ్ళందరూ కూడా, గ్రామ పెద్దలందరూ, ముస్లిం సోదరులందరూ కూడా ఒక పవిత్రంగా భావించే ఈ మహబూబ్ సాబ్ గ్యార్మీ పండుగ చాలా అందరికీ సంతోషంగా గ్రామానికి మంచిగా ఉండాలని ఒక ఆలోచనతోని ప్రతి సంవత్సరం ఈ గ్యార్మీ పండుగ జరుపుతూ ఉంటారు. కాబట్టి నన్ను కూడా ఈరోజు నిన్న అందరు గ్రామస్తులు, నరేందర్ అన్న అందరు కూడా కలిసి వచ్చి మీరు గ్రామానికి రావాలి, మంచి జరుగుతుంది అంటే చెప్తే సరే అని చెప్పి కూడా ఇతర పనులు ఉన్నప్పటికీ ముస్లిం సోదరులు పిలిచిరు కాబట్టి వాళ్ళ ఆహ్వానం మేరకు రావాల్సిందిగా ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ శుభ సందర్భంగా మా శిష్యుడు అనుకోండి మున్నా గారు ఒక వివాదాస్పద స్థలం వారికి గ్రామానికి మంచి చెడు ఉపయోగించుకోవడానికి స్వయాన ఆ యొక్క మహబూబ్ సాబ్ ముంగల్లే చెప్పడం జరిగింది. ఆ స్థలము ప్రజల అవసరానికి, గ్రామ అవసరానికి ఇస్తున్నానని చెప్పడం జరిగింది. ఏదైతే చిన్న సంఘటన వల్ల ఏదో ఆ క్షణంలో కోపతాపాల మీద కేసులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ కేసులతో కూడా పని లేదు, విత్డ్రాలు చేసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి సందర్భం. రాజకీయాలు కానీ గ్రామంలో కానీ మనం అందరం కలిసిమెలిసి ఉండే పరిస్థితులు వస్తాయి. ఎప్పుడు కానీ ఏది శాశ్వతం కాదు. మన గ్రామం శాశ్వతం. మన గ్రామంలో ఉండే పెద్దలు మంచి చెడు ఒక విలువలతోని జీవించే కార్యక్రమం చేయాలి. ఎంత పెద్దోడైనా పుట్టుకలు చావడం అనేది నిజం. పుట్టుకతో ఎవడు పెద్ద గొప్ప వాళ్ళు కాదు. ఒక గొప్ప మనసు ఉండాలి, ఒక త్యాగ గుణం ఉండాలి. మనమందరం కూడా వచ్చేటినాడు ఏం తీసుకురాలేదు, పోయేటినాడు ఏం తీసుకుపోలేదు. ఎంత పెద్ద గొప్పల చరిత్ర కూడా చూడండి. ఇలా మంచి చెడు ఒక మహనీయులు అంటే ఇలా దేశంలో మహాత్మా గాంధీ పేరు భూమి సూర్యుడు ఉన్నంతసేపు గాంధీని మర్చే రోజులు లేవు. కానీ అటువంటిది ఏంటంటే ప్రజలకు మంచి చేయడానికి నిస్వార్థంగా ప్రజలకు ఏది చేసినా అది శాశ్వతంగా నిలబడుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి నాదని మర్చిపోయి మీదనే తత్వానికి రావట్లే, నిస్వార్థంగా పనిచేసుకోవాలి. కాబట్టి మరి ఇందులో ఈ కార్యక్రమం తీసుకున్నందుకు మున్నగారికి వారి కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వేశ్యరాజాలకు పోకుండా గ్రామస్తులందరి మధ్యలో కూర్చొని అందరం కలిసిమెలిసి ఉండాలనే ఒక ఆలోచనతోని మీరు ఒక ప్రత్యేక కార్యక్రమం పెట్టుకోండి. గ్రామస్తులందరూ కలిసి ఇది మంచి కార్యక్రమం చేస్తున్నామంటే, ఆ రోజు నేను ఎమ్మెల్యే కాకముందు కూడా రాజకీయాలలో కక్షలకు పోవద్దు, పగలకు పోవద్దు. రాజకీయాలలో ఏది శాశ్వతంగా, ఇవాళ ఉన్నది రేపు ఉండదు, రేపు ఉండదు, ఎల్లుండి ఉండదు. మనం తాత్కాలికంగా కొట్లాడుతుంటాం, నీది నాది అని కొట్లాడుతుంటాం. కాబట్టి నేనైనా కొట్లాడుతూ ఉంటాను, నా స్వార్థానికి నేనైనా కొట్లాడుతుంటాను. కాబట్టి ఎప్పుడైనా ఏది జరగాలనో ఏ టైంకి ఏది జరగాలనో అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందిపే అంది వచ్చే అవకాశం, మనం సేవ చేయగలే అవకాశం వచ్చింది కాబట్టి గ్రామానికి మంచి చేయాలని చెప్తా ఉన్నాం. గ్రామ పెద్దలందరూ కలిసి నాకు ఏమి ఏ కార్యక్రమం చేయమని నేను తప్పకుండా చేస్తాను. కాబట్టి మరి ముస్లిం సోదరులు నన్ను ఇక్కడ పిలిచి మంచి కార్యక్రమాన్ని పిలిచి నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి గ్రామ ముస్లిం సోదరులకు అందరికీ, గ్రామ పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ పెద్దలందరికీ ధన్యవాదాలు. శుభ.